ఓకే, విశ్వప్రసాద్ గారు ఒకటి రెండు ఇంటర్వ్యూలో కూడా నాతో అన్నారు, ఇది గ్రాఫిక్స్ అన్నది అదంతా ఒక పెద్ద మాఫియా అండి, ఎప్పుడు ఇస్తారో తెలీదు, ఎప్పుడు వస్తుందో తెలీదు, ఆ ప్రాబ్లమ్స్ అన్ని దాటి.
అందుకే ఆయన రంగంలోకి దిగారు. అందుకే ఆయన ఇవాళ సినిమా ఈ టైంలో రిలీజ్ అవుతుందంటే ఓన్లీ because of విశ్వ గారు. విశ్వ గారుకి అసలు గ్రాఫిక్స్ మీద విపరీతమైన గ్రిప్పు. ఆయనకి అంటే చాలా అడ్వాన్స్డ్గా ఉంటారు, మనం కంటే ఒక 2-3 ఇయర్స్ హెడ్ ఆలోచిస్తారు. ఇప్పుడు ఏ వస్తున్నప్పుడు దాన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలని ఇట్లాగా. అందుకనే ఆయనతో ఈ సీజీకి సంబంధించింది జర్నీ కానీ ప్రొడక్షన్ వైజ్ కానీ సిస్టమ్ని అయితే చాలా పర్ఫెక్ట్గా సెట్ చేశారు ఇప్పుడు. ఇప్పుడు అంటే పిఎంఎఫ్లో టీమ్ కానీ అంతా ఒక సిస్టమేటిక్. అందుకే ఇంత పెద్ద సినిమా హ్యాండిల్ చేయటం అంటే ఓన్లీ because విశ్వ గారితోనే అది ఇదైంది.
అందుకేనా మన స్టేజ్ మీద Prabhas అసలు Prabhas గారి రియల్ హీరో విశ్వప్రసాద్ గారు అని చెప్పారు.
అవునవును, ఎందుకంటే ఒక పెద్ద స్టార్ హీరో అంత మాట అన్నారంటే ఆయన ఈ సినిమాకి ఏమేం చేశారు అనేది మాకు తెలుస్తూ ఉంటుంది కదా. దాంతో అసలు నిజంగానే ఆయన వేరే లెవెల్.
అదే అంటే మా ఈ కైండ్ ఆఫ్ ఇంటర్వ్యూస్లో మా పర్సనల్ డౌట్లు అడుగుతాము, వాటి మీద క్లారిఫికేషన్ అండి.
అవును అవును.
విన్న ఇన్ఫర్మేషన్ కొంత స్టోరేజ్లో ఉంటుంది కాబట్టి ఇది మీరు మొదట అనుకున్న బడ్జెట్ వేరు, తర్వాత బడ్జెట్ మారింది, మీకు ప్రొడ్యూసర్ గారికి కొంచెం డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వచ్చాయి అని విన్నాము ఇండస్ట్రీలో.
యా, అసలు అదే వింటాంలేండి మనం మామూలుగా ఏముంది, అవి విని బోల్డ్ ఉంటాయి. కాకపోతే ఇందులో మీరు చెప్పింది ఏంటంటే ముందనుకున్న కథ వేరు, దాని తర్వాత కథ స్కేల్ పెరిగింది. అంటే రాసేటప్పుడు ఫ్యాంటసీ ఎలిమెంట్స్ అన్నీ యాడ్ చేయడం జరిగింది. దానివల్ల దానికి తగ్గట్టు యాక్షన్ ఎపిసోడ్లు, దానికి తగ్గట్టు షూటింగ్ డేసు, దానికి తగ్గట్టు స్కేల్ ఆఫ్ the film అన్నీ మారినాయి. మారినప్పుడు డెఫినెట్గా బడ్జెట్ తేడా వస్తుంది. నెక్స్ట్ రెండు, విశ్వ గారికి నాకు అనేది ఎప్పటికీ ఈ రోజుకి కూడా నాకు ఆయనకి మధ్యన అంత కంపాటబిలిటీ ఉంది. నాకు ఎప్పుడూ కూడా ఆయన ఎప్పుడూ నాతో ఒక్క రాంగ్ వర్డ్ కానీ ఇది కానీ నా గురించి ఆయన ఒక డిసాటిస్ఫై అవుతున్నట్టు కానీ అసలు ఎక్కడా లేదు. ఎందుకంటే నేను ఎంత కష్టపడుతున్నానో ఆయన చూశారు.
ఆయన్ని కంఫర్టబుల్గా ఉంచడానికి నేనెంత గట్టిగా ట్రై చేశానో ఆయనకి తెలుసు. అందువల్ల ఇవన్నీ రూమర్స్ అండి.
రూమర్స్ అంటే ఆయన ఎప్పుడైనా ఏ ప్రాజెక్ట్ అయినా ఒక్కసారి ఓకే అనుకున్న తర్వాత ఇర్రెస్పెక్ట్ ఆఫ్ the budget అది కొంచెం పెరగచ్చు, లేకపోతే అనుకున్న చోటే ఆగచ్చు.
ఇంకా ఆయన ఎలాంటి ఒక మనిషికి మాట ఇచ్చి ఫస్ట్ గనక అగ్రిమెంట్ చేశాడంటే, ఆయన అగ్రిమెంట్ ఇన్ the sense అన్నారంటే ఇంకా లాస్ట్ మినిట్ వరకు అతను అవతల వ్యక్తి అవుట్పుట్ గురించి ఆలోచించకుండా అది ఆయన ఫుల్ఫిల్ చేసేస్తారు ఆయన.
ఎప్పుడు never ఓకే, బట్ మీరు చిన్న అఖండ రిలీజ్ అయిన టైంలో ఆయన చాలా లాంగ్ ట్వీట్ చేశారు ఆయన ఎక్స్లో.
అవును.
అంటే మీరు డైరెక్టర్గా మీకు బడ్జెట్ల మీద ఎక్స్పెండిచర్స్ మీద వాటి గురించి మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు, కానీ but director also has a bearing on the budget. Director producer అనుకునే కదా ముందుకెళ్తారు ఏ సినిమాకి కదా.
అవును.
ఆయన అంత అలాగా నా సినిమా సేఫ్ అనే ఒక ప్రొజెక్షన్ ఇవ్వడానికి ప్రధానమైన కారణం ఏంటండి?
కారణం ఏం లేదు, ఇదే మీరు చెప్పినట్టు రూమర్స్, స్పెక్యులేషన్స్. అంటే ఒక సినిమా బడ్జెట్ అయిందనేసరికి మనకి ఇండస్ట్రీలో ఏంటంటే అది రాదేమో బయటికి, ఎండ్ ఆఫ్ the day ఇట్లా ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇవన్నీ పండగ రాదు అని ఇట్లాంటివి అందరూ అంటున్నారని చెప్పి దానికి ఆయన ఆన్సర్ ఇవ్వాలని చెప్పి ఆయన ఇచ్చారనమాట. నేను అందరిలాంటి వ్యక్తిని కాదు, I'm very comfortable పొజిషన్లో ఉన్నాను, నేను మాట అంటే మాటే, రిలీజ్ అంటే రిలీజే అని చెప్పి ఆయన చెప్పారు. అందుకని ఈరోజు Jan 9 ఈ సినిమా రిలీజ్ అవుతుందంటే only because of him only.
అంటే అమితాబ్ గారు కూడా దీవారు, జంజీరు అలాంటి సినిమాలు చేస్తున్న టైంలో కొన్ని సినిమాలు సడన్గా ఎంటర్టైన్మెంట్ సినిమాలు వచ్చేసారు. దెబ్బకి జనం అసలు గుమ్మెత్తిపోయారు అనమాట. అలాగ సీరియస్గా చూసిన అమితాబ్ ఒక్కసారి ఎంటర్టైన్మెంట్లోకి రాగానే ఇండియా అంతా షేక్ అయిపోయింది.
ఓ <laughs>
ఇండియా అంతా. అలాగే ఇప్పుడు మీ సినిమా కూడా అలాంటి ఒక వైబ్రేషన్ క్రియేట్ చేస్తుందన్న నమ్మకం నాకుంది సార్.
ఓకే ఓకే.
ఎందుకంటే మీ కైండ్ ఆఫ్ ట్రీట్మెంటు, దాని మీద ఒక రకమైన పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎంజాయ్ చేసే ఆ fairy tale approach, fairy tale approach మీ సినిమాలో ఉందని అనిపిస్తుంది.
అవును, correct, అవునవును, ఖచ్చితంగానండి. అదే దాన్నే మా స్ట్రెంగ్త్ కింద, యూఎస్బి కింద నమ్ముతున్నాం. ఎందుకంటే ఇది నేను ఫ్యామిలీ అందరూ చూసే సినిమా కావాలని చెప్పి చేసిందనమాట. అందుకని ఈ కైండ్ ఆఫ్ సినిమాని ఎవరు మిస్ అవ్వరని అనుకుంటున్నా.
అదే మీరు ఇందాక ఇండియాలో ఇప్పటి వరకు ఈ కంటెంట్ని ఎవరు టచ్ చేయలేదని మీరు మాట అన్నారు.
అవును, అవును.
ఇప్పుడే. అది అంటే Prabhas రిలేటెడా, కథ రిలేటెడా, అని అంటే ఇప్పుడు మా గ్రాండ్ మదర్ని పట్టుకొచ్చారు, గ్రాండ్ ఫాదర్ ఉన్నాడు.
అవును. ఆహా, అసలు గ్రాండ్ మదర్ గ్రాండ్ ఫాదర్కి మధ్యన మెయిన్ హీరో కథ అనేది ఇంతవరకు ఈ ఇండస్ట్రీలో ఎక్కడ రాలేదు కదా. తాత విలనయ్యి నానమ్మ కోసం ఒక మనవడు ఏం చేశాడు అనేది వీళ్ళ ముగ్గురు మీదే ప్లే ఉండటం అనేది లేదు కదా అసలు.
లేదు.
అది అదే అది యాక్చువల్గా పెద్ద హీరోకి మళ్ళీ దట్టు ఒక పెద్ద స్టార్ హీరోకి వీళ్ళ ముగ్గురు మధ్యనే గేమ్ ప్లాన్ అనేది అది ఇంతవరకు లేదు కాబట్టి నేను అది బిలీవ్ చేస్తున్నా.
కానీ అలాంటి పాయింట్ మీరు డ్రైవ్ చేసినందుకు ముందు మీకు కంగ్రాచులేషన్స్ సార్.
Thank you.
నిజంగా చెప్తున్నాను, ఎందుకంటే అలాంటి ఒక తిమ్మింగలం లాంటి ఒక హీరోని తీసుకొచ్చి తిమ్మిని బమ్మిని చేసి కథను వేరే మోడల్లోకి తీసుకెళ్ళడం అన్నది మాత్రం మీ పరకాయ ప్రవేశమే.
అవును. అవును.
దానిలో. కానీ ఈ కథ మీకు మొదటి నుంచి చాలా రోజులుగా మైండ్ లో ఉందంట కదండి?
అవునండి, పాయింట్ ఉంది, ఎప్పటి నుంచో ఉంది.
ఎందుకు మరి ఎక్స్పెరిమెంట్ చేయలేదు మరి ఏ హీరో మీద అది?
ఎక్స్పెరిమెంట్ అని కాదు, నా దగ్గర రకరకాల చాలా పాయింట్లు ఉన్నాయి. నేను ఎప్పుడు ఈ ఎక్స్పెరిమెంట్ లాగా నేనేమి ఇదవ్వను.
అంటే experiment in the sense why you never tried about it అని, ఆ కంటెంట్ ఈ కంటెంట్ ఈ రోజు వరకు బయటికి తీయడానికి కారణం ఏంటండి? బడ్జెట్ ఎక్కువ అవుతుందనా?
ఆల్మోస్ట్ అంతే కదా. అంటే బడ్జెట్ గురించి అని కాదు, అంటే ఈ పాయింట్ నాకు హర్రర్ కామెడీ తీయాలి అని నేను మళ్ళీ ప్రేమ కథా చిత్రం తర్వాత అనుకోలే. అంటే నేను తీసిన జానరే మళ్ళీ నాకు తీయాలని నాకు ఆ ఎగ్జైట్మెంట్ లేదు మెయిన్. కానీ ఈయన వచ్చిన తర్వాత హర్రర్ కామెడీ చేద్దామని అనుకుంటే నేను ఎగ్జైట్ అవ్వటం కోసం ఏదన్నా ఫ్యాంటసీ ఎలిమెంట్ ఉండాలని పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఇది రెగ్యులర్ కదా, పోనీ ఇంకొక రకమైన సైకలాజికల్గా వెళ్దాము అని చెప్పి అట్లా నాకు నేను మూడేసుకుంటూ దీన్ని ఫ్రెష్గా మార్చుకున్నాను నేను. లేకపోతే హర్రర్ కామెడీ అనేది ఆల్రెడీ చూసేసిన సినిమాలండి. మీరు ఎన్ని చేసినా సరే బయటకు వచ్చేటప్పుడు ఇంటికి వెళ్ళేటప్పుడు మీరు తీసుకెళ్ళరు, దాన్ని క్యారీ చేయరు.
అవును.
హర్రర్ కామెడీని చూసాం కదా అని థియేటర్లోనే వదిలేస్తారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.